హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి microwave oven కొత్తది కొన్నామండి. అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఐఎఫ్బి కంపెనీదండి ఓవెను. ప్యాకింగ్ అయితే ఏం తీయలేదండి, ఓవెను వాళ్ళే వచ్చి ఇన్స్టాల్ చేస్తారని చెప్పేసి. బయట సపరేట్ ఇదేంటి గిఫ్ట్ బాక్స్ అని చెప్పేసి వచ్చింది, అదైతే ఓపెన్ చేశాను. అది గిఫ్ట్ కాబట్టి మనం ఓపెన్ చేసేసుకోవచ్చు. ఈ బాక్స్లో వచ్చేసి ఈ మూడు బౌల్స్ అయితే ఉన్నాయి, గాజువి, చాలా మందం ఉన్నాయండి ఓవెన్లో పెట్టుకోవడానికి. మనం నార్మల్గా స్టీలు ప్లాస్టిక్ ఏంటి అవి పెట్టకూడదు కదా, ఓవెన్లో అయితే కంపల్సరీగా ఇలా గ్లాసు పెట్టాలి వాళ్ళైతే చెప్పారండి. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం యూజ్ చేయడము ఓవెన్ కూడా. అసలు ఓవెన్ చూడలేదు ఇంతవరకు, అంటే షాప్లో చూడడమే కానీ ఇంట్లో అయితే ఫస్ట్ టైం ఎక్కడా చూడలేదు నేను ఎవరింట్లో కూడా. ఈ మూడు బౌల్స్ అయితే ఇచ్చారు ఓవెన్లోకి, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. పక్కన చూడండి డిస్టర్బెన్స్ అయితే చాలా ఉంది ఇక్కడ, ఇల్లు ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి, కన్స్ట్రక్షన్ సౌండ్ మొత్తము. అందుకే రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదండి. వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాను కానీ ఎడిటింగ్ చేయడానికే టైం సరిపోవట్లేదండి. ఎందుకంటే డే టైం మొత్తం ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. నైట్ మేల్కొని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయాలి. నైట్ కూడా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయినా కానీ ఏదో వర్క్ అయితే చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మేల్కొని నిద్ర మేల్కొని చేయాలి. మళ్ళీ నేను అర్లీ మార్నింగ్ లేసి బాక్స్లో అందుకు పని ఉంటుంది కాబట్టి ఎడిటింగ్ అనేది కాస్త లేట్ అవుతుందండి. అందుకే వీడియోస్ రెగ్యులర్గా అయితే రావట్లేదు. టెన్ డేస్ అవుతుంది, ఒక్కోసారి ఫిఫ్టీన్ డేస్ కూడా అవుతుంది. ఎవరు కూడా అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదని చెప్పేసి చాలామంది అయితే అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. ఇప్పుడైతే ఓవెన్ నుంచి చెప్తాను చూడండి. ఓవెన్లో అయితే లోపల ఇవన్నీ అయితే సపరేట్గా స్పేర్ పార్ట్స్ అనేవి వచ్చాయి. ఓవెన్ ఇప్పుడే బాక్స్లోంచి తీసేశారండి. తీసి మొత్తం అంతా ఇన్స్టలేషన్ చేస్తున్నారు. ఓవెన్ వచ్చిన తర్వాత ఒక ఫోర్ డేస్కి అయితే వచ్చారు ఇన్స్టలేషన్కి. ఐఎఫ్బి కంపెనీ అని చెప్పాను కదా, దీని కాస్ట్ అంతా కూడా చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి కంపల్సరీగా. లోపల మొత్తమైన షాక్ ఏమన్నా కొడుతుందా అని చెప్పేసి ప్రతిదీ చెక్ చేస్తూ ఉన్నాడు. ఈ ప్లేటు ఇదంతా ఎలా అరేంజ్ చేసుకోవాలి ప్రతిదీ అంతా పెట్టేసి చూపిస్తున్నాడండి. ఎక్స్ట్రా మనకు బౌల్స్ వచ్చాయి కదా, గిఫ్ట్ అనేది చూపించాను. తర్వాత ఇవంతా మెజర్ అంతా అంటే మనకు ఏది కుక్ ఎలా చేయాలని చెప్పేసి ప్రతిదీ అయితే చెప్తున్నాడు. కానీ ఆ చెప్పినది అయితే ఏమీ అర్థం కావట్లేదు. కావాలంటే ఒకసారి మీరు కూడా వినండి.
ఈ rice one fifty grams rice cook చేయాలంటే ఎంత టైం చూపిస్తుంది, ట్వంటీ మినిట్స్. అంటే దీంతో six hundred grams rice cook చేసుకోవచ్చు. ఇలా ఈ పాప్కార్న్ ఒక బౌల్లో పోసి ఆన్ చేస్తే మనకు త్రీ మినిట్స్లో పాప్కార్న్ అవుతాయి.
ఈ ఏ బౌల్ ఇవేనా?
బౌల్ బౌల్స్ బౌల్లోనే బేవరేజ్ అంటే coffee one cup, two cup, three cup quantity ఒక బౌల్లో పోసి మనం ఆన్ చేసి కాఫీ టీ రెడీ చేసుకోవచ్చు.
ఉమ్.
Cake four seventy five grams half kilo కేక్కి ఎంత టైం వస్తుంది, forty five minutes. Pizza one fifty గ్రామ్స్కి ఎంత టైం వస్తుంది,
వేడి చేసుకునికి
చేసుకోవచ్చు, కుక్ చేసుకోవచ్చు.
చేసుకోవడానికి.
చేసుకోవడానికి.
బాబరికు కుకీస్ వెయిట్ డీఫ్రస్ అంటే డీప్ ఫ్రిడ్జ్లో ఏమన్నా ఐటమ్ బాగా గట్టిగా గడగడిస్తుంది అనుకో, ఇది నొక్కి ఆన్ చేస్తే ఫోర్ మినిట్స్లో నార్మల్గా వచ్చేస్తుంది.
ఈ పై ఇక్కడ రాసింటారు,
మనకు ఏది కావాలంటే అది ఆప్షన్ ఓకే. ఆ టైం టైం ఆటోమేటిక్గా వచ్చేస్తుందా?
అవి పై వరకు ఆటోమేటిక్ వస్తాయి, కింది చూపిస్తాం మీకు.
ఓకే.
ఈ పైన రాసింటారు బేవరేజ్లు ఏమైనా చేయొచ్చు, పాప్కార్న్లు ఏమైనా చేయొచ్చు, మొత్తం వన్ జీరో వన్ ఐటమ్స్ ఈ పైన ఆప్షన్లో చేసుకోవచ్చు. ఈ కింది మాత్రం మనం టైం పెట్టుకోవాలి. ఎక్కువగా మైక్రో పవర్ లెవెల్లో కుకింగ్ చేస్తాం, రైస్ కర్రీస్ ఇందులో వండాలంటే ఇది ఈ ఆప్షన్ వాడాలి. ఇది నొక్కిన తర్వాత పీ హండ్రెడ్ వస్తుంది. తర్వాత మనం ఇవన్నీ టైం పెట్టుకోవాలి. పది నిమిషాలు ఉంటుంది, వన్ మినిట్ కావాలంటుంది. ఇవి సెకండ్స్ కింది మనం క్వాంటిటీ పెట్టి టైం పెట్టి ఆన్ చేస్తే కుక్ అయిపోద్ది. ఇది ఓన్లీ వెజ్ కుకింగ్. గ్రిల్ చేయాలంటే స్టీల్ దాని మీద గ్రిల్ చేసుకోవచ్చు. ఇవి పన్నీర్ కానీ ఫిష్ కానీ గ్రిల్ చేయాలి గ్రిల్ చేయాలంటే డబల్ ఎందుకు ఇస్తారంటే పెద్ద పీసులు అయితే ఇలా సింగిల్ పెట్టేసుకోవచ్చు, చిన్న అయితే ఇట్లా పెట్టుకోవాలి, అంటే కిందికి వెళ్ళిపోకుండా. ఇలా ఈ గ్రిల్ బటన్ ఒకసారి నొక్కిన తర్వాత మనం టైం పెట్టి ఆన్ చేస్తే గ్రిల్ అయిపోతుంది అనమాట. అదే నాన్ వెజ్ ఉడికించాలంటే ఇందులోనే మైక్రో ప్లస్ గ్రిల్ సెకండ్ది సి వన్ సి టూ వస్తుంది. సి టూలో మనకు బాగా కుక్ అవుతుంది. దీన్ని త్రీ టైమ్స్ నొక్కితే సి టూ వస్తుంది, కాంబినేషన్ టూ. ఓన్లీ మటన్ కానీ ఫిష్ కానీ నాన్ వెజ్ ఉడికించాలంటే సి టూలో పెట్టి టైం పెట్టి మనం ఎంత క్వాంటిటీ పెడుతున్నామో దాన్ని పెట్టి ఆన్ చేస్తే కుక్ అయిపోద్ది. ఇది కన్వెక్షన్ బేకింగ్ ఐటమ్ చేయాలంటే ఇది ఫస్ట్ ఫ్రీ హీట్ చేయాలి. First three minutes one sixty degree temperature పెట్టిన తర్వాత థర్టీన్ మినిట్స్ టైం పెట్టుకోవాలి. పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు ఏం పెట్టకూడదు, ఓవెన్ అంతా హీట్ అవుతుంది. ఫ్రీ హీట్ ఓన్లీ కన్వెక్షన్ కోసమే ఫ్రీ హీట్. ఈ పది నిమిషాలు వచ్చిన తర్వాత స్టాప్ కొట్టి మనం ఐటెం లోపల పెట్టి మళ్ళీ స్టార్ట్ నొక్కితే మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. ఓన్లీ కేక్, పిజ్జా, బిస్కెట్ అట్లా చేసుకోవాలి. ఇది టన్గిల్ ఆప్షన్, ఎందుకంటే ఇది టన్గిల్ కావాలంటే ఇది ఇది పీసెస్ అని కుచ్చేసి లోపల పెట్టేసాలి. ఇది అప్పుడు అది రోలర్ కావాలంటే ఈత రొటేట్ కావాలంటే దీనిలోకి టైం పెట్టి ఆన్ చేస్తే మనకి రోలర్ అయితే గ్రిల్ అవుతుంది.
చూసారు కదా, ఇప్పటిదాకా అయితే ఆ demo ఇచ్చేటప్పుడైతే అన్నీ ఓకే, ఈజీగా అర్థమైపోయింది అనిపించింది. తర్వాత అయితే ఏ నెంబర్ నొక్కాలో ఏది నొక్కాలో కూడా అసలు ఏమి అర్థం కావట్లేదు. ప్రతిదీ మనకంటే అందులో ఉంటుంది, మనకు కొత్త కాబట్టి ఏది అర్థం కాలేదు అంతే. ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఏదైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి ఎవరిళ్ళలో కూడా అన్నీ అయితే ఉండవు కదా. ఏదైనా సరే వాషింగ్ మిషన్ అయినా ఇంట్లో ఏవైనా సరే తర్వాత మనం రెండు మూడు సార్లు చేస్తుంటే ఏదైనా వచ్చేస్తుందని చెప్పి అనుకున్నాను అంతే అండి. మీకు ఎవరికైనా కానీ ఎక్స్పీరియన్స్ ఉందా చెప్పండి. అంటే ఇది ఫుల్ ఆటోమేటిక్ అనమాట, మొత్తం microwave oven అన్నీ చేసుకోవచ్చు ఇందులో. అంటే గ్రిల్ చికెన్ అంత మనకు ఉంటుంది కదా, గ్రిల్ పెట్టి చూపించాడు ఇందాక ఆయన demo ఇచ్చేప్పుడు. ఆ గ్రిల్ చికెన్ కూడా మొత్తం అంతా ఫుల్ అన్నీ ఉండేటట్లు కంప్లీట్గా అయితే తీసుకున్నానండి.
దీనికి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పడింది నాకు. మైక్రోవేవ్ కాస్ట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఎంతో చెప్పారండి, అంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎంతో చెప్పారు. అంటే వాషింగ్ మిషన్ కూడా పాడైపోయిందని చెప్పేసి ఎక్స్చేంజ్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్ కూడా తీసుకున్నాను. వాషింగ్ మిషన్తో పాటు ఈ ఓవెన్ కూడా తీసుకున్నాను. రెండు ఒకే షోరూంలో తీసుకున్నానండి. Microwave oven thirty F R C two ఇది, అంటే ఇప్పుడు లేటెస్ట్ అనమాట ఇది. అన్ని మొత్తం ప్రతి ఒక్కటి పిజ్జా, కేకులు, బర్గర్లు, అలాగే శాండ్విచ్, గ్రిల్, గ్రిల్ చికెన్ మనం చేసుకుంటుంటాం కదా, కబాబ్స్, ఇలా ప్రతిదీ కూడా చేసుకోవచ్చు. వెజ్, నాన్ వెజ్ ఏవైనా సరే. అందుకని చెప్పేసి మొత్తం అన్నిటికీ ఉంటుంది కంప్లీట్గా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. టాప్ మోడల్ అనమాట, లేటెస్ట్ వచ్చిన మోడల్ ఇది. అందుకని చెప్పేసి దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు తీసుకున్నామని చెప్పేసి తక్కువ అయితే చేశారండి. ఫిఫ్టీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అయితే పడింది మాకు దీని కాస్ట్ వచ్చేసి. సరే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి అయితే యూజ్ చేసుకుంటుంటాం కదా, రెగ్యులర్గా అయితే ఏం యూజ్ చేయము. అయితే నేను ఇంతవరకు అయితే ఎప్పుడు యూజ్ చేయలేదండి, ఫస్ట్ టైం. ఇంకా ఇందులో ఏమేమి చేస్తామో అయితే చూడాలి. ఆ demo ఇచ్చాను అన్నాడు, మేడం ఏమన్నా ఉంటే చెప్పండి, పెట్టేసి కుక్ చేసి చూపిస్తాను నేను అని చెప్పేసి అన్నాడు. సరే మరి ఫస్ట్ ఫస్ట్ నాన్ వెజ్ ఇవి ఎందుకు అని చెప్పేసి నేనైతే అంటే ఫస్ట్ ఏదైనా స్వీట్ బేకింగ్ ఏమైనా చేద్దామని అయితే అనుకున్నాను. బిస్కెట్స్ లేకపోతే ఈ కేక్లు అందుకైతే చేద్దాం అనుకున్నాను. కానీ చికెన్ గ్రిల్ అవి ఇవి అయితే ఎందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంట్లో ఏం లేవు అన్నాను. అయితే పాపడ్స్ ఇవ్వండి మేడం, పాపడ్స్ పెట్టి చూపిస్తాను అని చెప్పేసి అని అన్నాడు. అంటే వాళ్ళకి demo వచ్చినప్పుడు కంపల్సరీగా ఏదో ఒకటి ఇలా పెట్టి అయితే చూపిస్తారంట. అంటే ఐఎఫ్బి వాళ్ళు మాత్రమే అన్నాడు, మిగతా అయితే నాకు తెలియదు వేరే సర్వీసెస్ అంటే ఎలా ఉన్నాయో. ఇది పాపడ్ ఇచ్చానండి, వితౌట్ ఆయిల్ అనమాట. ఆయిల్ అందుకు ఏం లేదు, జస్ట్ అందులో పెట్టేసి ఆయన ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే పెట్టేశాడు. పాపడ్స్ అయితే ఎలా వస్తాయి అయితే చూడాలి, ఫస్ట్ టైం అనమాట ఇలా ఓవెన్లో పాపడ్స్ పెట్టడము. చెప్పండి, ఇవి అంటే సైజు పెద్దగా అవుతాయా లేదా తెలియదు, కానీ నాకు కూడా ఫస్ట్ టైం కదా చూడడం. ఇందులో మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నప్పుడు అయితే చాలా పెద్దగా అయిపోతాయి పాపడ్ అనేది. కానీ ఇందులో మాత్రం చూస్తున్నారు కదా, పైకైతే పొంగుతూ ఉంది. సైజ్ అనేది పెద్దగా అవుతుందో లేదో తెలియదు, కానీ టేస్ట్ కూడా ఎలా ఉంటుందనే తెలియదు. అయితే తినడానికి కాదండి, జస్ట్ శాంపిల్గా, ఎందుకంటే మనం కింద ప్లేట్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి తర్వాత అయితే యూజ్ చేసుకోవాలి. అవి కంపెనీ నుంచి వచ్చి ఉంటాయి కదా, మొత్తం కెమికల్స్ అవి ఇవి ఉంటాయి. అలాగే రెగ్యులర్ అయితే అలాగే వాడుకోకూడదు కదా. జస్ట్ అంటే శాంపిల్ కోసం అనేది పెట్టేసాము. ఇది చూడాలి, పాపడ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, కలర్ కూడా చేంజ్ అయ్యింది చూడండి. ఆయన ఎలా పెట్టి చూస్తున్నాడు, టక్ టక్ మన సౌండ్ వస్తుందా లేదా అని చెప్పేసి. అయితే కొద్దిగా మెత్తగా ఉంది మేడం, మళ్ళీ కాసేపు పెడదామని చెప్పేసి మళ్ళీ అయితే పెట్టేశాడు. అవి రొటేట్ అవుతున్నాయి, చాలా సింపుల్గా అయిపోతుందండి. జస్ట్ ఇలా పెట్టి తీసేసుకోవచ్చు, పిల్లలైనా ఈజీగా పెట్టేసి కుక్ చేసేసుకోవచ్చు అనిపించింది నాకు. ఆయిల్లో అంటే కాస్త పిల్లలు అందుకు కొంచెం, ఎందుకంటే మీద పడుతుంది అనే టెన్షన్ అందుకుంటుంది. ఇదే ఓవెన్లో అనుకో పాపడ్స్ అందులో పెట్టేసి జస్ట్ బటన్ నొక్కేస్తే అయిపోతుంది. చాలా సింపుల్ అయితే అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం ఎలా ఉందో చూడాలి.
ఓవెన్ యూజ్ అవుతుందో లేదో కూడా తెలియదండి. అంటే నేను ఇంతవరకు యూజ్ చేయలేదు కాబట్టి యూజ్ అవుతుందో లేదో కూడా తెలియదు. జస్ట్ ఏదైతే కొని పెట్టుకున్నాను ఇంట్లో అంతే అనమాట. చూడండి, ఇప్పుడైతే ఫుల్ మొత్తం క్రిస్పీ క్రిస్పీగా ఇలా టంగ్ టంగ్ మనైతే సౌండ్ అయితే వస్తున్నాయి. చాలా బాగుంటాయి అని అనిపిస్తుంది. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేయాలి. అంటే ఈ మొత్తం ప్లేట్స్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ పెట్టుకొని అప్పుడు చూడాలండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.